పరిశుద్ధ గ్రంథంలో నుండి ఈ దినం నాకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము 108వ కీర్తన, 108వ కీర్తన 2-3 వచనాలు మనం చదువుకుందాం. 2-3 వచనాలు. స్వరమండలమా, సితారా, మేల్కొనుడి, నేను వేకువనే లేచెదను, జనుల మధ్య నీకు కృతజ్ఞతాస్తుతులు చేసెదను, చెల్లించెదను, ప్రజలలో నిన్ను కీర్తించెదను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి కీర్తనకారుడు ఉదయకాలమున ఆయన చేసే అతి ముఖ్యమైన పని ఆయన తెలియజేస్తున్నాడు. ఉదయకాలంలో నేను నిద్రలేయంగానే నేను మొదట చేసే పని ఏంటి, నేను మొట్టమొదట చేయాల్సిన పని ఏంటి ఆయన అంటున్నాడు. ఆయనతో పాటి స్వరమండలాన్ని సిద్ధపరుస్తాడంట. అంటే తన గొంతును సిద్ధపరచుకుంటాడు, తన స్వరాన్ని సిద్ధపరచుకొని మరి తను ఒక మంచి వాయిద్యాన్ని చేతపట్టుకుంటాడంట, సితారాన్ని మేల్కొలిపి. నేను ఎప్పుడు లేస్తాను? వేకువనే, వేకువనే నేను నిద్ర లేస్తాను. ఇంకా మరి చీకటి మరి దాటి వెలుగు మరి ప్రకాశించక మునిపే నేను లేస్తానంటున్నా. వేకువనే నేను లేచి నేను చేసే మొట్టమొదటి పని ఏంటంటే జనుల మధ్య నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. జనుల మధ్యలో నేను ప్రభువుని ఆరాధిస్తాను, ప్రభువుని నేను ఘనపరుస్తాను అని ఆయన ప్రభువుని ఏ విధంగా ఆయన స్తుతిస్తానని తెలియపరుస్తున్నాడు. హల్లెలూయా. ఈ ఉదయ కాలంలో మనం నిద్రలేంగానే మనం ఏం చేస్తున్నాం? ఏ విధంగా నీ స్వర మండలాన్ని ఎత్తి ప్రభువుని ఉదయకాలంలో నువ్వు స్తుతించావు? చాలా మంది మనం అనుకుంటుంటాం, ప్రభువుని స్తుతించడానికి ఏముందయ్యా, ఆయన ఏం చేశాడని నేను దేవుని స్తుతించాలి, దేనికోసం నేను ప్రభువుని ఆరాధించాలి అని జనులు చాలాసార్లు ప్రభువు చేసిన మేలును చిన్న చూపులు చూస్తుంటారు, ప్రభు చేసిన కార్యాలను మర్చిపోతుంటారు. మరి దేవుని వాక్యం చెప్తుంది, మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక, మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 16వ వచనంలో దేవుని వాక్యం ఏం చెప్తుంది? ప్రతి విషయం అందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ప్రతి విషయం బట్టి మనం దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలంట. ఓ నీ శరీరంలో ఉన్నటువంటి ప్రతి అణువు సజీవంగా ఉన్నందుకు నువ్వు దేవుణ్ణి స్తుతించాలి. హల్లెలూయా.
మన జీవితంలో మనకు దేవుడు అనుగ్రహించిన ప్రతి సౌకర్యాన్ని బట్టి మనం ప్రభువుని ఆరాధించాలి. మనకిచ్చినటువంటి మంచి కుటుంబమును బట్టి ప్రభువుని ఆరాధించాలి. మనకిచ్చిన ఒక మంచి ఉద్యోగాన్ని బట్టి ప్రభువుని ఆరాధించాలి. ఆ ఉద్యోగం చేసే సామర్థ్యాన్ని దేవుడిచ్చినందుకు, మనకిచ్చిన మంచి చదువును బట్టి దేవుని స్తుతించాలి. ఆ చదువు చదువుకునేందుకు కావలసిన జ్ఞానమును, తెలివినిచ్చి మనల్ని దినదినాభివృద్ధి చేస్తున్నందుకు మనం ప్రభువుని ఆరాధించాలి. ప్రేమ కలిగిన కుటుంబమును దేవుడిచ్చినందుకు, ప్రేమ కలిగిన బిడ్డలను, భర్తను, భార్యను దేవుడు అనుగ్రహించినందుకు, సొంత వారిని దేవుడిచ్చినందుకు మనం ప్రభువుని ఆరాధించాలి. హల్లెలూయా. ఆయన ఇచ్చినటువంటి సౌకర్యవంతమైన గృహాన్ని బట్టి దేవుని స్తుతించాలి. ఆయన అనుగ్రహించినటువంటి ఆస్తి అంతస్తును బట్టి, ఆయన ఇచ్చినటువంటి సమస్త పరిస్థితులు అనుకూలపరిచిన ప్రతి పరిస్థితిని బట్టి మనం ప్రభువుని ఆరాధించాలి. హల్లెలూయా. లెక్కలేనన్ని స్తుతులు మనం ప్రభువుకు చెల్లించగలం. ఆయన ఇచ్చిన మంచి ఆరోగ్యాన్ని బట్టి, అనారోగ్య పరిస్థితులు ఆయన మనకు తోడై ఉండి చేసిన మేళ్లను బట్టి, ప్రతి విషయాన్ని బట్టి మనము ప్రభువుని ఆరాధించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండాలి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందుకే ఒకరి వాక్యంలో ఆయన చెప్తూ ఉన్నాడు పౌలు భక్తుడు, ప్రతి విషయంలో దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం నేర్చుకోండి. ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయమై దేవుని చిత్తం. హల్లెలూయా. మనము దేవుని చిత్తం నెరవేర్చే వారిగా ఉండాలి అంటే మనం ప్రభువుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా ఉండాలి. ప్రభు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రతి ఆపదను బట్టి దేవుని స్తుతించండి. మనం పొందుకున్నటువంటి కీడును బట్టి కూడా దేవుని స్తుతించండి. ప్రతి పరిస్థితిని బట్టి ప్రభువా నీకు స్తోత్రం నైనా, ప్రభువా నీకు వందనాలయ్యా అంటూ మనము ప్రభువుని ఆరాధించే వారిగా ఉండాలి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 16వ వచనంలో మరి దేవుని వాక్యం ఈ విధంగా చెప్తుంది: సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకనికొకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములలో దేవుని గూర్చి గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యం మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. హల్లెలూయా. కాబట్టి మన యొక్క కృతజ్ఞతాస్తుతులు ఎలా ఉండాలంట? సంగీతములతో, కీర్తనలతో, ఆత్మ సంబంధమైన పద్యాలతో నింపబడి ఉండాలంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరి ఇటువంటి ఆరాధన మనం చేస్తున్నామా? అట్టి హృదయపూర్వకమైన స్తుతి ఎప్పుడైతే మన నోటిలో నుంచి బయటికి వస్తుందో మన సమస్యలన్నీ కూడా అక్కడే మనల్ని విడిచి వెళ్ళిపోతుంటాయి.
మనము దేవుడు చేసిన మేళ్ళన్నిటిని బట్టి వేకువనే లేచి మనం ఏం చేయాలంట? సంగీతములతో, కీర్తనలతో, ఆత్మ సంబంధమైన పద్యములు, ఆత్మ సంబంధమైన ఆరాధన మీ ఇంట్లో నుంచి వినబడాలి. హల్లెలూయా. హృదయపూర్వకమైన ఆత్మ సంబంధమైన స్తుతి ఆరాధన, పరిశుద్ధాత్మతో నింపబడి ప్రభువుని ఆరాధించే అనుభవాలు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అట్టి స్తుతి ఆరాధన మనము చేస్తూ మనం ఏం చేయాలి? ఒకరికొకడు బోధించాలంట. అంటే మన ఆరాధన ఇతరులకి బోధలాగా ఉండాలి. ఇతరులు మనం చేసే ఆరాధనను చూసి, అరే దేవుడు ఇన్ని మేళ్ళు చేసినప్పుడు నేను ఎప్పుడైనా నోరు తెరిచానా? ఎప్పుడైనా ప్రభువుని ఆరాధించానా? ఎప్పుడైనా ప్రభువుని స్తుతించడానికి నేను సిద్ధపడ్డానా అని వారు కూడా తెలుసుకొని, వారు కూడా నా జీవితంలో నేను అనుభవిస్తున్న మేళ్ళన్నిటికీ కారకుడైనటువంటి ప్రభువుని ఆరాధించాలి అనే తెలివి, జ్ఞానము పొందుకుని రీతిగా ఇతరులను కూడా నువ్వు స్తుతిలో, కృతజ్ఞతాస్తుతులలో చేర్చాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ముఖ్యంగా కుటుంబ సభ్యులందరూ హృదయపూర్వకంగా ఉదయకాలంలో మోకరించి, ఇదిగో ప్రభువు చేసిన మేలులు, ప్రభువు చేసిన కార్యాలు, ఓ ప్రభువును మనం ఆరాధించాలి, స్తుతించాలి అంటూ కుటుంబం అంతటినీ మీరు ఒక దగ్గరికి చేర్చి దేవుని ఆరాధించాలి. అలాగే సమయం దొరికినప్పుడు మీరు చేస్తున్న స్తుతుల ద్వారా ఇతరులకు కూడా బోధించే విధముగా మనం ప్రభువుని ఆరాధించాలంట. హల్లెలూయా. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. నీ ఆరాధన ఎంతమందిని బోధించగలుగుతుంది? నీ ఆరాధన ద్వారా ఎంతమంది ప్రేరేపించబడుతూ ఉన్నారు? మేము కూడా ఈ విధంగా ఆరాధించాలి, మేము కూడా ఈ విధంగా హృదయపూర్వకంగా ప్రభువుని మేలును జ్ఞాపకం చేసుకొని స్తుతించాలి అనే విధంగా నువ్వు ఎంతమందిని ప్రేరేపించావు, ఎంతమందిని పురిగొల్పావు దేవునికి స్తుతి చెల్లించడానికి? హల్లెలూయా. దేవుని బిడ్డలైన మన నోటిలో ఎప్పుడు ప్రభువుని బట్టి స్తుతి ఉండాలి, ప్రభువుని బట్టి స్తుతి ఉండాలి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ఇట్టి సంగీతాలు, కీర్తనలు, ఆత్మ సంబంధమైన పద్యములతో మనం ఒకరినొకడు బోధించుచు బుద్ధి చెప్పాలంట. హల్లెలూయా. అరే నువ్వెందుకు దేవుని స్తుతించడం లేదు? ఎందుకు నువ్వు మౌనంగా ఉన్నావు? లేచి ప్రభువుని స్తుతించు, ప్రభువుని నువ్వు ఆరాధించు అని మనము ఇతరులకు బుద్ధి చెప్పేవారిగా ఉండాలి. మనం చేసే ఆరాధనను బట్టి పక్కవాడు లేచి ఆరాధించాలి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నువ్వు చేసే స్తుతిని బట్టి ఇంకొక వ్యక్తి ప్రేరేపించబడాలి.
మన బుద్ధి చెప్పడం అంటే మనము లేచి ఆరాధిస్తూ నీకు బుద్ధి లేదు చూడు పాటలు పాడడంలే, నేను చూడు ఎట్లా ఆరాధిస్తున్నాను అని పక్కవాడిని నిందించడం కాదు. మనం చేసే ఆరాధనను చూసి అతడు పురికొల్పబడాలి. అరే దేవుడు నాకు వాళ్ళకంటే ఎన్నో మేలు చేసినా నా నోరు తెరవలేకపోతున్నానే, ఒక్కసారి కూడా ప్రభువుని నేను స్తుతించలేదే అని వారికి ఒక అవమానం కలిగే విధంగా నువ్వు హృదయపూర్వక ఆరాధన చేయాలి. హల్లెలూయా. ఆ యొక్క అవమానంతో అన్న అతను లేచి ప్రభువుని స్తుతిస్తాడు. మరి 10 మంది కుష్ఠరోగులు దేవుడు స్వస్థపరిస్తే ఒకే ఒక సమరయుడు వెనక్కి వచ్చాడంట. కానీ మరి యూదులైనటువంటి వారిలో ఒకరు వెనక్కి రాలే. ఇశ్రాయేలులో ఒకరు, ఆ 9 మంది స్వస్థ పొందుకున్న వాళ్ళు ఇశ్రాయేలీలు, వాళ్ళు ఒక్కడు వెనక్కి రాలేదంట. ఒక అన్యుడైనటువంటి సమరయుడు ప్రభువుని స్తుతిస్తున్నాడు, దేవా నీకు స్తోత్రం నాయనా అని. అదే విధంగా ఈ దినమున క్రైస్తవులైన దేవుని బిడ్డలు నోరు తెరిచి స్తుతించడానికి సమయం లేదు. ఉదయకాలంలో ప్రభువుని జ్ఞాపకం చేసుకొని అయ్యా నీకు స్తోత్రం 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 అంటూ ప్రభువుని ఆరాధించడానికి, మన ప్రభువుని ఘనపరచడానికి సమయం లేదు. అందుకే నీతిమంతుల గుడారాలలో రక్షణ సునాదాలు వినిపించట్లే. అప్పుడు ఇరుగు పొరుగు వాళ్ళు ఏమి ప్రభువుని ఆరాధించగలరు? వారేం దేవుని స్తుతిస్తారు? చూడండి, అన్యుల యొక్క గుడులలో ఉదయాన్నే పెడుతుంటారు పాటలు, ఉదయాన్నే పెట్టేస్తారు. మన ఇళ్ళల్లో ఏముంటాయి? మన ఇళ్ళలో ఏమైనా వినిపిస్తున్నాయా? అరే వాళ్ళు మైక్లో ఏదో రికార్డింగ్ పెడతారు. మనం హృదయములో నుంచి తన్నుకు రావాలి, మనలో నుంచి ఆరాధన. నిజమైన దేవుడు మన జీవితంలో చేసిన మేళ్ళని బట్టి మనం రికార్డింగ్ పెట్టాల్సిన అవసరం లేదు. ఒరిజినల్గా ఆరాధించండి, హృదయపూర్వకంగా ఆరాధించండి. నీ స్తుతి ఇరుగు పొరుగు వారికి వినపడేటట్టు ప్రభువుని స్తుతించండి. అరే ఈ ఇంట్లో ఉదయకాలంలో దేవుని హృదయపూర్వకంగా ఆరాధిస్తారయ్యా, వేకువనే లేచి వీరు హృదయపూర్వకమైన స్తుతి ఆరాధన చేస్తూ ఉంటారయ్యా అని నీ గురించి, నీ కుటుంబం గురించి ఒక సాక్ష్యం ఉండాలి. హల్లెలూయా. అట్టి సాక్ష్యం ఎప్పుడైతే పొందుకుంటావో వారి దగ్గరకు వెళ్ళి నువ్వు వారికి బుద్ధి చెప్పాల్సిన అవసరం లేదు, వారికి యేసు ప్రభువుని నమ్ముకొని బోధించాల్సిన అవసరం లేదు. నీ ఆరాధనే వారి జీవితాలు మారుస్తుంది. ఎంతమంది ఈ పని చేస్తూ ఉన్నాం మనం? ఎంతమంది ఇళ్లల్లో కృతజ్ఞతాస్తుతులు ఉదయాన్నే వినిపిస్తుంది, పెద్ద పెద్ద గురకలు వినిపిస్తున్నాయా? ఇంకా నిద్రపోతూ ఉంటాం మేము, నిద్రపోతుల వలె అని. ఆ దినమున మరి యోన మరి నిద్రపోతూ ఉన్నాడంట, నిద్రపోతూ ఉన్నాడు ఆ పడవలో. దేవుడు అప్పగించిన పనిని మర్చిపోయి నిద్రపోతూ ఉంటే పెద్ద గాలి తుఫాను వచ్చేసింది. ఆఖరికి తప్పు చేసింది ఎవరంటే ఆ నిద్రపోయే యోనాని. ఓ ఈ నిద్రపోతా లేయి, నీ దేవునికి ప్రార్థన చేయంటే తప్పుకు నేనే కారణం, జరిగిన పరిస్థితులన్నిటికి నేనే కారణం కాబట్టి ఎత్తి నన్ను సముద్రంలో పడేయండి, అప్పటికన్నా నేను చేసిన తప్పులకి దేవుడు నన్ను క్షమిస్తాడేమో, మిమ్మల్ని రక్షిస్తాడేమో, నన్ను ఎత్తి పడేయండి అని చెప్పేసి అంటే వాళ్ళు ఎత్తి పడేసి చాప వచ్చి మింగేసింది.
అటైపోతాయి మన పరిస్థితులు. దేనికి కృతజ్ఞతలు చెల్లించకుండా, ప్రభువుని బట్టి మనం ఆయన ఆరాధించకుండా, మనకి ఇంకొకడు బుద్ధి చెప్పే స్థితిలో మనం జీవిస్తూ ఎంతకాలం ఉందాం? యోనాలాగా సమస్యలు కొని తెచ్చుకుంటాం. దేవుని బిడ్డలైన మనము ప్రభువుని జ్ఞానము కలిగి ఆరాధించాలంట. హల్లెలూయా. ప్రభు చేసిన మేలును తెలుసుకుంటూ దేవుని ఆరాధించాలంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీ ఆరాధన బట్టి ఇతరులకి బుద్ధి కలగాలి, ఇతరులను బోధించే విధమైన నీ ఆరాధన ఉండాలి. హల్లెలూయా. ఇందా మన పాట పాడాం, నాదంటూ లోకాన ఏదై లేదయ్యా. ఎంత చక్కగా ఆ పాట బుద్ధి చెప్తుంది మనకు. రే, నేను అనే అహంకారంతో నువ్వు ఉంటున్నావు, నీది ఏమి లేదు, అంతా దేవుడిచ్చిందే. ఉదయం లేచినప్పటి నుంచి నేను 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 అంటూ, నేను నా కోసం బతకాలి, నన్ను నేను జాగ్రత్త అందంగా చూసుకోవాలి, నన్ను నేను గనపరుచుకోవాలి, నా బ్రతుకు ఇటువంటిది. ఎంతకాలం నేను అని బ్రతకతాం? ఆయన లేకుండా నువ్వు లేవు. ఆ యేసు అనే వ్యక్తి నీ జీవితంలో రాకపోతే సమాజంలో గౌరవం మర్యాదలు లేవు. అనామకులుగా ఉన్న మనల్ని ప్రభు ఆశీర్వదించి ఈ స్థితిలోకి తీసుకొని వస్తుంటే మనము ఎంతగా ప్రభువుని ఎరిగి స్తుతిస్తున్నాం, ఎంతగా ఆ గ్రహింపు కలిగి ఉదయకాలంలో ఆత్మ సంబంధమైన ఆరాధనలు చేస్తున్నాం. అబ్బే, దేవుడు ఎంత చేసినా కూడా మనకు తెలివి రాదు, జ్ఞానం రాదు. మన ఇంట్లో నిద్రనే వినిపిస్తుంటదంటే ఒక దినం యోనా పరిస్థితి వస్తది. సమస్త సమస్యలు చుట్టుముట్టుకున్నప్పుడు, కష్టాల్లో కూరుకుపోయినప్పుడు, ఆఖరికి నేనే కారణమని యోనా ఎగిరి వాళ్ళు ఎత్తక ముందే ఎగిరి పడిపోయాడంట సముద్రంలో. అటువంటి పరిస్థితులు మన జీవితంలో తెచ్చుకోకూడదు. మనం ప్రభువుని వేకువనే లేచి ఆరాధించాలి, ఉదయాన్నే లేచి ప్రభువుని స్తుతించాలి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఇక్కడ కొలస్సీ 3:16 వాక్యం ఏం చెప్తుంది? మరి సంగీతములతో, కీర్తనలతో, ఆత్మ సంబంధమైన పద్యములతో ఒకరికొకరు బుద్ధి బోధించుచు బుద్ధి చెప్పుచు కృపా సహితముగా మీ హృదయములలో దేవుని గూర్చి గానం చేయాలంట. కృపా సహితం. హల్లెలూయా. ప్రభు యొక్క కృపతో నింపబడిన వారముగా ఆరాధించాలి. నా జీవితంలో నేను ఏమై ఉన్నానో, ఏది సాధించానో, ఏది సాధించబోతున్నానో, ఏమి అనుభవిస్తున్నానో, ఏ విధమైన పరిస్థితుల్లో నుంచి నేను తప్పించబడ్డానో, ఈ దినం సమాజంలో నాకు ఒక ఘనత నాకు కలుగుతుందో, అన్నిటికీ కారణము దేవుని కృప మాత్రమే, దేవుని కృప మాత్రమే అని ప్రభువుని స్తుతించాలి. మరి మొదటి కొరింథీ 15వ అధ్యాయం 10వ వచనంలో పౌలు భక్తుడు ఏం చెప్తున్నాడు? నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలననే అయి ఉన్నాను. మనము ఆ విధంగా భావిస్తున్నామా? నేనేమై ఉన్నానో దానికి కారణము నా యొక్క సామర్థ్యం, నా శక్తి, మరి నా పితరులు నాకు ఇచ్చినటువంటి సహాయం, లేకపోతే మాకు పూర్వీకుల నుంచి వచ్చింది, లేకపోతే నేను సంపాదించి తెచ్చుకున్న పేరు ప్రఖ్యాతలు. ఎంతకాలం నేను అని అనుకుందాం మనం? ఎంత నేను అనుకుంటామో అక్కడ మనం అంతగా ప్రభువుకి దూరం అయిపోతాం, అంతగా ప్రభువుకి దూరం అయిపోతాం. ప్రభువుకి దూరమై దూరమై యోనా సముద్రంలో పడ్డాడు. ఈ ప్రభువు నుంచి నేను ఎంత దూరం పోగలను అని ప్రయత్నం చేశాడంట. నేను చెప్పిన పని చెయ్యంటే చెప్పని పని చేస్తా పోతా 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 ఆఖరికి సమస్యలలో అన్నిటిని కోల్పోయే పరిస్థితి వచ్చేసింది. కాబట్టి ఈ దినమున మనం తెలుసుకోవాల్సింది, నేను ఏమై ఉన్నానో అదంతా నాకు ఇచ్చింది యేసయ్యే, అంతా నాకు ఇచ్చింది యేసయ్యే. మరి నాకు తోడై ఉండి నాకు కృపను అనుగ్రహించినటువంటి ఆ యేసయ్యకు నేను ఏ విధంగా కృతజ్ఞత కలిగి జీవిస్తున్నాను? ఎట్టి కృతజ్ఞత కలిగి ఒక దినంలో ఎంత సమయం దేవుని మనము ఆరాధించగలుగుతున్నాం? ఆయనను స్తుతించడానికి మనకు అసలు సమయం అనేది ఉందా? ప్రభువుకి లోబడి మనము జీవిస్తున్నామా? హల్లెలూయా. మరి రాజైన దావీదే ఉదయం లేచినప్పటి నుంచి ప్రభువుని నేను స్తుతిస్తాను అని చెప్తున్నాడు. హల్లెలూయా. నేను ఆరాధిస్తాను అంటున్నాడు. మరి మన పరిస్థితి ఏంటి? మన రాజ్యాలు మనల్ని దేవుణ్ణి ఆరాధించనీయకుండా ఆపేస్తున్నాయా? మనమంతా బిజీగా ఉంటున్నామా? మనకు సమయాలు లేవా? ప్రభువుని ఏ విధంగా ఆరాధిస్తున్నాం? ఏదో మొక్కుబడిగా నోరు తెరిచి ఒక పాట పాడి చాలు ప్రభువా, దీనికి మించి నేను పాట పాడలేను, నిన్ను ఆరాధించడానికి నాకు టైం లేదు, ఆమేన్ అని చెప్పేసి ముగించేస్తున్నామా? సరే, జ్ఞాపకం చేసుకోండి. మెకానికల్ లైఫ్ నుంచి బయటకు వచ్చేయండి. క్రిస్టియన్ లైఫ్ అనేది మెకానికల్ లైఫ్ కాదు. ఊరికే మనము పెట్రోల్ అయిపోతే పెట్రోల్ పోసుకుని బండిలో వెళ్ళిపోవడం కాదు. హృదయపూర్వకమైన ఆరాధన, ఎప్పుడు అట్టి ఆరాధన కలిగిన వాడు ఎల్లప్పుడూ ప్రభువుని ఆరాధిస్తూనే ఉంటాడు, ఎప్పుడు దేవుని స్తుతిస్తూనే ఉంటాడు. హల్లెలూయా. జీవిత కాలమంతా నా బ్రతుకు దినములన్నీ ప్రభువుని నేను ఆరాధిస్తానంటాడు కీర్తనకారుడు. నేను ఎంతకాలం బ్రతుకుతాను అంతకాలం ప్రభువుని ఆరాధించడమే నా జీవితం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అట్టి ఆరాధనలో నీ జీవితం ఈ దినాన్ని నువ్వు ప్రారంభించావా? లేకపోతే ఎందుకు ఈరోజు బ్రతికానబ్బా అనే విధంగా నీ దినాన్ని నువ్వు ప్రారంభిస్తున్నావా? ప్రభువు నీ జీవితంలో చేసిన మేలులు నువ్వు జీవితకాలమంతా ఆలోచించినా కూడా అవి లెక్క పెట్టలేవు. అన్ని మేలులు మన జీవితాల్లో ప్రభువు చేశాడు. హల్లెలూయా. దానికి కొన్ని స్తుతులన్నా మనం చెల్లిద్దాం, కొంతన్నా కృతజ్ఞత కలిగి ఉందాం, కొంతన్నా ప్రభువుని ఆరాధిద్దాం. హల్లెలూయా. బ్రతికినంత కాలం దేవునికి లోబడి దేవుని స్తుతించే వారిగా ఉందాం. దేవుని యొద్ద నుంచి పొందిన మేలునైతేనేమి, కీడునైతేనేమి. మరి యోబు భక్తుడు అంటాడు, ఆయన దగ్గర నుంచి మనం మేలే పొందుకోవాలా, కీడు పొందుకోగలేమా మనము? ఈ సమయంలో కూడా నేను ప్రభువుని ఆరాధిస్తానంటున్నాడు. హల్లెలూయా. ఏమాత్రం చిన్న కీడు వచ్చిందంటే అబ్బా నేను నా నోరు తెరవను, ఇంకా దేవునికి స్తుతించడానికి నాకు ఇష్టం లేదు. అరే, మన కీడును కూడా మేలుగా మార్చగలిగిన గొప్ప దేవుడు ఆయన. కీడు రావడానికి కారణం ఏందనేది మనం ఆలోచించాలి. ప్రతి విషయమును బట్టి ప్రభువుని నువ్వు స్తుతించేవానిగా ఎప్పుడైతే మారుతావో మన పరిస్థితులన్నీ దేవుడు మనకు అద్భుతమైన ఆశీర్వాదంగా మార్చివేస్తాడు. హల్లెలూయా. కాబట్టి ఈ ఉదయ కాలంలో నీవు స్తుతి ఆరాధన చేస్తుండగా ఎంతమందికి బుద్ధి కలుగుతుంది, ఎంతమందికి నీ ఆరాధన బోధించగలుగుతుంది. వేరే వాళ్ళ మీద వేలెత్తి చూపించడానికి ఎప్పుడు అందరూ సిద్ధంగా ఉంటాడు. నువ్వు అట్టున్నావు, నువ్వు ఇట్టున్నావు, నువ్వు అది కరెక్ట్ కాదు, నువ్వెవరు చెప్పడానికి, నీకంత జ్ఞానం ఉందా అని వేలెత్తి చూపించడానికి అందరు సిద్ధంగా ఉంటారు. వేలెత్తి చూపించడం కాదు, మనం జీవించి చూపించడం చేయాలి. జీవించాలి. హల్లెలూయా. జీవించే వ్యక్తి బోధించాల్సిన అవసరం లేదు. మనం జీవిస్తున్నప్పుడు మనం చూసే మనుషులు మారుతారు. మారకపోతే వారి యొక్క కర్మ అనుకోవాలి, వాళ్ళ దేవునికి అప్పగించడమే అంతే. కానీ మనం వారిలా మారకూడదు. మనము ఎల్లప్పుడూ ప్రభువుని ఆరాధించే వారిగానే ఉండాలి. హల్లెలూయా. అందుకోసమే ప్రభువు నిన్ను రక్షించుకున్నాడు. వేకువనే మనము నిద్రలేయాలి. వేకువనే ప్రభువుని సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు, ఆరాధించుటకు సిద్ధపడాలి. హల్లెలూయా. స్వరం మండలాన్ని సిద్ధపరచండి. సిద్ధముగా చేరి ఉదయాన్నే ఆరాధిస్తాయి ఏంటి పక్షులు.
ఎంత చక్కని ఆరాధన చేస్తుంటాయి ఉదయకాలంలో. అవి మంచి రాగాలతో ప్రభువుని స్తుతిస్తుంటాయి వాటి స్వరంలో. ఒక మనిషి మట్టుకే నిద్రలేయడానికి టైం ఉండదు. రాత్రంతా సెల్ ఫోన్తో రాత్రంతా వ్యర్థమైన వాటిల్లో సమయాన్ని గడిపేసి ఉదయాన్నే లేచి ప్రభువుని ఆరాధించడానికి టైం లేదు. నిద్ర లేయంగానే ఇంకా వారి పనులలో వెళ్ళిపోతూ ఉంటారు. జాగ్రత్త, యోనా బ్రతుకు మన జీవితంలో రాకముందే నేనే ఈ పరిస్థితికి కారణమని నువ్వు కన్నీరు గార్చడానికి సమయం రాకముందే మనం వేకువనే లేచి ప్రభువుని ఆరాధిద్దాం. వేకువనే లేచి ప్రభువుని స్తుతిద్దాం. నీ జీవితంలో అనుభవిస్తున్న ప్రతి పరిస్థితిని బట్టి, అయ్యా దీనికి కారకుడు నీవు యేసయ్యా, దీనికి కారకుడు నీవు మట్టుకే అని ప్రభువుని మనం ఘనపరుద్దాం. అట్టి ఘనత ప్రభువు మన నోటి ద్వారా, మన జీవితము ద్వారా ఆయన పొందుకొనుగాక, ఇంకా మనల్ని ఆశీర్వదించును గాక. ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. మరి తండ్రి, రాజైన దావీదు నైనా ఉదయకాలంలోనే నా స్వరాన్ని సిద్ధపరచుకుంటాను, ప్రభువుని ఆరాధించడానికి నా గొంతుని స్పష్టమైన వాయిస్ వచ్చే విధంగా సిద్ధపరచుకొని వేకువనే లేచి జనుల మధ్య చేరి నిన్ను ఆరాధిస్తానయ్యా, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాడయ్యా నేను అంటున్నాడయ్యా. హల్లెలూయా. ఎంత తగ్గింపు, ఎంత దీన మనస్సు అయ్యా. మాకైతే తండ్రి మా హృదయాలు కఠినమైపోతున్నాయి. చిన్న మేలు పొందుకోగానే మాలో గర్వం, అతిశయం, ప్రభు వైపు చూసి స్తుతించడానికి కూడా సమయం ఉండడం లేదు. ఉదయకాలంలో లేచి ప్రభువుని ఆరాధించాలి, ప్రభువుని ఘనపరచాలనేటువంటి కృతజ్ఞత భావం లేని జీవితాలు జీవిస్తున్నామయ్యా. అయినా తండ్రి, ఇంకనూ మీరు మమ్మల్ని క్షమిస్తున్నారే, ఇంకా మమ్మల్ని దీవిస్తున్నారే, ఇంకా మమ్మల్ని నైనా బలపరుస్తున్నారే. ఇకనైనా తండ్రి, అయా తండ్రి, మాకు నీ కృప దయచేయి. జ్ఞానము కలిగి అయా తండ్రి, తెలివి కలిగి దేవుని వైపు చూసి ఉదయకాలమున మేము కృతజ్ఞతాస్తుతులు చెల్లించే కృప దయచేయండి ప్రభువా. మేము చెల్లించే స్తుతుల ద్వారా అనేకులకి నైనా బోధన కలగాలి, బుద్ధి కలగాలి. అనేకులు వారి జీవితాలు మార్చుకొని ప్రభు యొద్దకు రావాలి. మా జీవితాలే మారకపోతే ఇతరులు ఎలా మారుతారు నాయన? మొదట మా జీవితాల్లో మార్పు తీసుకురండి, మమ్మల్ని మార్చండి నాయన. మా జీవితాల్లో కలిగే ఈ మార్పు ద్వారా అనేకులనైనా ప్రభు యొద్దకు నడిపించబడుదురు గాక. అట్టి కృపతోనైనా మమ్మల్ని నింపి ఇకపై నైనా ఎల్లప్పుడూ ప్రభువుని ఆరాధించే అనుభవంలో మమ్మల్ని బలపరిచి నడిపించి నైనా మా జీవితాల ద్వారా ఇంకా మీరు మహిమ పొందుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.